KBR news కి స్వాగతం.
ముఖ్యంగా చూస్తే మా అనంతపూర్ జిల్లా లాంటి కరువు జిల్లాలో ఈరోజు హార్టికల్చర్ అనేది ఎక్కడా లేని విధంగా చాలా బాగా ఉంది అన్నమాట. ముఖ్యంగా కడప, అనంతపూర్ జిల్లాలో ఇప్పుడు ఎప్పుడూ లేనంత విధంగా ఈ అనంతపూర్ జిల్లాలో పండించిన పంటకు గిట్టుబాటు ధర లేని పరిస్థితి ఏర్పడుతుంది. అది ఏ పంట అయినా తీసుకున్నా కానీ అలాంటిది ఉంది. హార్టికల్చర్ ఒక 25%, 30% ఉంటే మిగతాదంతా కూడా గ్రౌండ్ నట్ కానీ రెడ్ గ్రామ్ కానీ ఇలాంటి దానిల మీద ఎక్కువగా ఆధారపడి ఉంటారు. ముఖ్యంగా కోవిడ్ లాంటి సమయంలో చాలామంది కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఊర్లలో ఉన్నప్పుడు వాళ్ళకున్న భూమిలో అది 5 ఎకరాలో 10 ఎకరాలో అప్పుడు ఇంటి దగ్గర ఉన్నామని చెప్పేసి ఉద్దేశంతో చాలా హార్టికల్చర్ కూడా ఎక్కువగా పెట్టుకోవడం జరిగింది. సరే, ఎందుకంటే ఆ రోజు ఉన్న రేట్లు కూడా పోయిన గవర్నమెంట్లో ఉన్న రేట్స్ కంపేర్ చేస్తే అది వేరుశనగ కావచ్చు, కంది కావచ్చు, చీనీ కావచ్చు, అదేవిధంగా మామిడి కావచ్చు, అరటి కావచ్చు, చాలా మంచి ప్రైజింగ్తో ఉండేది. కొద్దిగా రైతాంగం కూడా వీటి మీదకి ఇంట్రెస్ట్ చూపిస్తూ రావడం జరిగింది. కానీ ఈ మధ్య చూస్తే కనుక మనం ఒక 6 మంత్స్ నుంచి కూడా చూస్తే వ్యవసాయం మా జిల్లాలో పంట పండించినప్పటికీ కూడా గిట్టుబాటు ధరలు లేని పరిస్థితి. నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఇదే పరిస్థితి ఉందనుకుంటున్నాను. ఎందుకు అంటున్నానంటే మన మిర్చి రైతులను గుంటూరులో చూడడం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు పోయి అక్కడ పోయి పరామర్శించడం జరిగింది. అదేవిధంగా కర్నూలులో చూడడం జరిగింది, ఆనియన్ రైతులు అక్కడ కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. టమోటా రైతులు నిరంతరము కూడా మా ప్రాంతం నుంచి మొదలు పెట్టుకుంటే మదనపల్లి వరకు కూడా గిట్టుబాటు ధర లేక రోడ్డు మీద పడేయడము, ఢిల్లీ కటింగ్ దోసకాయలు కావచ్చు, ఇవి కూడా కావచ్చు, వీటన్నిటినీ కూడా గిట్టుబాటు ధర లేక అలాగే వదిలేసిన పరిస్థితిని చూస్తున్నాం. అదేవిధంగా ఈ మధ్య కాలంలో చూస్తే ఒక నెల 2 నెలల కిందట కూడా విపరీతమైన ఈదురుగాలులు వచ్చి చాలా చోట్ల ఆ చెట్లు పడిపోయే పరిస్థితి. ముఖ్యంగా నా నియోజకవర్గంలో చూస్తే దాడి తోట, దొరిగిల్లు, పినదరి ఇలాంటి ప్రాంతంలో కూడా బాగా పడిపోవడం జరిగింది. నాకు తెలిసి ఎక్కడ ఎల్లనూరులోనో ఎక్కడో ఆత్మహత్య ప్రయత్నం కూడా రైతులు చేసుకునే పరిస్థితి. అప్పుడు ఒకటి కొద్దిగా స్పందించడం జరిగింది తప్ప తర్వాత ఆ మూమెంట్కు ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చి దాన్ని తప్పించుకోవడం ప్రయత్నం చేసినారు తప్ప నిజమైన సాయం రైతులకు అందలేదు. ఎందుకు చెప్తున్నానంటే మన చీనీ చూస్తే 30,000 40,000 ఆ రేట్లలో ఉండేది, మినిమం ఉండేది. ఈరోజు చూస్తే అది 20,000 వరకు పడిపోయింది. దాంట్లో దళారులు కావచ్చు, 20 రూపాయలకే తీసుకోవడం, డబుల్ సూట్ అంటాడు, కమిషన్ అంటాడు, ఈ విధంగా ఉండేది. అంటే ఆ ఆక్షన్ లేక కేవలం 5-6 మంది చేతుల్లోనే ఉంది. దీనికి జిల్లా యంత్రాంగం కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. సో ఆ చర్యలు కూడా చేయటం లేదు. ఎందుకంటే కేవలం ఒకరిని కక్ష సాధింపు చర్యలో భాగంగా అవి చేస్తాము ఇవి చేస్తాము, పేపర్లకు హైలైట్ అయిదామనే పద్ధతినే చూస్తున్నారు తప్ప ఒక రైతాంగం, ఇంతమంది రైతాంగం ఇబ్బంది పడుతున్నారని ఎక్కడే కానీ లేదు. ఈరోజు చీనీ చూస్తుంటే అలాగే అయిపోయింది, కర్బూజా చూస్తుంటే అలాగే అయిపోయింది, అరటి 6,000 10,000కు పడిపోయిన పరిస్థితి. ఇంత దారుణంగా ఎప్పుడు లేదు. మన ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వచ్చినప్పుడు చెప్తున్నారు, అనంతపురం జిల్లాకు వచ్చినప్పుడు ఇక్కడిది విదేశాలకు కూడా పోతుందంట అరటి అని. విదేశాలకు పోతుంటే రేట్ ఎక్కడ? కేవలం 4-5 మంది బ్రోకర్ల చేతిలో పడి ఈరోజు రైతాంగం అంతా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఆ ఎంఎస్పి కూడా లేని పరిస్థితి, గ్రౌండ్ నట్ కూడా అదే పద్ధతిలో ఉంది. నేను మొన్న ఎప్పుడో అగ్రికల్చర్ ఆఫీసర్తో మాట్లాడి ఏమైందంటే అదేదో పచ్చ పురుగు వచ్చింది సార్, బయటికి బాగా ఏపుగా కనపడుతుంది కానీ కింద కాయలు కూడా లేవు వేరుశనగకు అని చెప్పే పరిస్థితి. దోసకాయ చూసినామంటే 60 రూపాయలతో మొదలైనది ఇప్పుడు 4 రూపాయలు 5 రూపాయలకి రావడం జరిగింది. అంటే ఇవన్నీ రింగ్ చేస్తున్న చంద్రబాబు నాయుడు ఈ మధ్యన అక్కడ ఇక్కడ ఆపి వాళ్ళను వీళ్ళను అందరినీ నిలబెట్టి మన ఒక బార్బర్ షాప్ లేకపోవడం చూసినాము, మళ్ళీ ఒక మెకానిక్ షాప్ లేక దో ఏమైనా కావచ్చు. నేను చంద్రబాబు నాయుడు గారిని కోరుకునేది ఒకటే, మీరు ఖచ్చితంగా అది నిజంగంటే ఒక మేలు చేయాలి అనుకున్నప్పుడు ఈ ఈ ఈ రాష్ట్రంలో ఇంతమంది రైతాంగం ఉంది, ఈ విధంగా ధరలు పడిపోతూ బ్రోకర్ల చేతులలో రైతులు ఇబ్బంది పడుతున్నప్పుడు ఏం చేస్తున్నారు? జిల్లా యంత్రాంగం ఎక్కడైనా కానీ స్పందిస్తుంది. మంత్రి అచ్చెన్నాయుడు గారు ఏమైనా మీటింగ్స్ పెట్టుకున్నాడా? ఎక్కడైనా మీటింగ్లు పెట్టుకున్నట్టు కనపడలేదే. ఇది ఖచ్చితంగా ఎంత ఇబ్బందులు పడుతున్నారో రైతులకు ఖచ్చితంగా వెళ్ళి తెలుసుకోండి. మీరు వెళ్తే ఎక్కడైనా మీటింగ్ వెళ్ళినప్పుడు మీరు వెళ్తున్న ఆ బార్బర్ షాపు, మెకానిక్ షాప్తో పాటు ఆ రైతుల తోటలోకి వెళ్ళండి, ఆకస్మికంగా వెళ్ళండి, లేదంటే ఒక మార్కెట్ యార్డ్కి వెళ్ళండి. అక్కడ మార్కెట్ యార్డ్లో ఏ విధంగా గిట్టుబాటు ధరలు వస్తున్నాయో చూడండి. మన మేనిఫెస్టోలో చాలా చెప్పినాం రండి, గిట్టుబాటు ధరలు అని అవి అని ఇవన్నీ ఎన్నో ఎన్నో చెప్పినాం. కానీ దయచేసి ఒకసారి మార్కెట్ యార్డ్లోకి వెళ్ళండి, తెలుస్తుంది కదా ఎంఎస్పి ప్రైస్ ఏ విధంగా ఉంటుందో అని చెప్పేసి. కేవలం ఒక కక్ష సాధింపు చర్యల భాగంగానే ఇవి చేస్తున్నారు కానీ జిల్లా యంత్రాంగం అంతకంతకు విఫలమైపోయింది.
జిల్లా యంత్రాంగం అంతకంతకు విఫలమవుతుంది. ఎందుకంటే మీ ప్రియారిటీస్లలో అగ్రికల్చర్ లేదు. మొదటి నుంచి కూడా మీ ప్రియారిటీస్లలో అగ్రికల్చర్, ఆ విధంగా అగ్రికల్చర్ ఉంటే ఒక రాజధాని కోసము మన ఒక 40 ఎకరాలు ఇంకొక 40 ఎకరాలు తీసుకొని అక్కడ పచ్చని భూములు సరే రేట్లు వస్తున్నాయని ఇంకో విధంగా ఏదో విధంగా మనం మభ్యపెట్టచ్చు. కానీ మన తిండే ఫుడ్కు కూడా గిట్టుబాటు ధర లేకుంటే వ్యవసాయం పండించాల్సిన రైతు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుతుంది. దయచేసి ఈ ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను, రైతులు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. దగ్గర దగ్గర నెల నెలన్నర రైతాంది అరటి రైతులకు గాలులు వచ్చి పడిపోయిన పరిస్థితి. ఇంతవరకు వాటికి ఎంత ఇస్తారో ఏమి ఇస్తారో కూడా చెప్పలేని పరిస్థితి. ఎన్యూమరేషన్ ఎంత చేసినారో కూడా తెలియదు, ఎంతమంది రైతులు పోయినారో తెలియదు. మేము ఎవరైనా వైఎస్ఆర్సీపీ వాళ్ళని అడిగి పోయినారు అంటే నువ్వు రైతును కూడా పార్టీల పేరుతో చెప్పే పద్ధతికి, ఇతను వైసీపీ ఇతను మన పార్టీ అని. నాకున్న ఇన్ఫర్మేషన్ అయితే ఒక 30-40 మంది అసలు పంటే పెట్టుకోకుండా కూడా రాసేసినారు. అదేవిధంగా 40-50 మందిని అసలు ఆ రైతులను కూడా గుర్తించలేని పరిస్థితిలో ఉన్నారు. సో ఇది నా నిజంగా అంటే దౌర్భాగ్యమైన పరిస్థితి. రైతు అనే వ్యక్తి చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు. వాటర్ టేబుల్ కూడా, బోర్లు కూడా చాలా వరకు తగ్గిపోతున్న పరిస్థితి. అంటే బేసిక్గా సమ్మర్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా అవి బోర్లలో కూడా నీళ్లు తగ్గుతాయి. అవి వీటిని ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి మీ అగ్రికల్చర్ మినిస్ట్రీ కానీ సీఎంఓ కానీ ప్రత్యేక చొరవ చూపుకొని దీని మీద రెస్పాండ్ కాకపోతే ఈ దళారుల చేతిలో ఖచ్చితంగా రైతు నాశనం అవుతున్నాడు. మనం బయట చూస్తుంటే నేను ఎవరో చెప్తున్నాను, మా మునగకు కూడా రేటు పడిపోయింది నా అని. ఎట్లా అంటే ఎవడు ఇంటర్ఫీర్ కావటంలే. గతంలో ఒక భయం అనేది ఉండేది, ఈ విధంగా ఎవడైనా ఏంటంటే గవర్నమెంట్ నేను కొంటానని ప్రొక్యూర్ చేయడానికి వచ్చింది. నాకు I do remember పోయిన గవర్నమెంట్లో చీనీ 1,00,000 వరకు కూడా పోయింది టన్ను. ఈరోజు ఏంది 15,000 20,000 వరకు ఉంది. దాన్ని దాటాలంటే కష్టమవుతుంది. మళ్ళీ డబుల్ సూట్ అంటాడు, పర్సంటేజ్ అంటాడు. Not only ఇదే కాదు, వేరుశనగలోనూ అలాగే వచ్చింది. అసలు దీని గురించి రివ్యూ మీటింగ్లు పెట్టుకుంటేటట్లు కనపడటం లేదు అగ్రికల్చర్ గురించి. ఎంతసేపు నేను కూడా రోజు బ్యానర్ ఐటమ్ చూస్తున్నాను, ఎంతసేపు ఆ పెద్ద పెద్ద బిల్డింగ్లు ఫోటోలు చూపించడము, వాళ్ళని కేసులో ఇరికిచ్చినా వీళ్ళని కేసులో ఇరికిచ్చినా ఇవి కనపడతానే తప్ప అగ్రికల్చర్ గురించి ఈ మీ వచ్చిన ఈ సంవత్సరంలో ఎన్ని రివ్యూ మీటింగ్స్ పెట్టుకున్నారు, పెట్టుకుని మీరు తీసుకునే యాక్షన్స్ ఏంటి, మీరు పెట్టుకునే యాక్షన్స్ వల్ల ఎంతమందికి ఆ రిజల్ట్ ఆ గ్రౌండ్ లెవెల్లో కనపడుతుంది. సో డెఫినెట్గా అయిపోయింది, సంవత్సరం కూడా అయిపోయింది. ఇప్పటికీ ఇంకా మీరు పొద్దున్న లేచిన నుంచి ప్రతిపక్షాల మీద ఏడుపు మానేసి ఖచ్చితంగా మీకు ఇంత మ్యాండేట్ ఇచ్చిన తర్వాత జనం దగ్గరికి వెళ్ళండి, మార్కెట్ యార్డ్స్ విజిట్ చేయండి, జిల్లా యంత్రాంగం అంతా కూడా మార్కెట్ యార్డ్ విజిట్ చేయండి. ఎందుకు ఫ్లక్చువేట్ అవుతుంది, ఇంతగా దళార్లు తింటున్నారు అనేది కూడా చేసుకొని చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే మిర్చి రైతులు ఆ విధంగా ఆ రోజు కొట్లాన్నారు, ఆనియన్ రైతులు, టమోటా రైతులు, చీనీ రైతులు, దోసకాయ, వేరుశనగ రైతులు, ప్రతి ఒక్క రైతు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. డెఫినెట్గా వాటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాము. ఇట్లాగే గత ప్రభుత్వంలో అయితే ఇన్సూరెన్స్ కూడా ప్రభుత్వమే కట్టేది. ప్రభుత్వమే కట్టి ఆ ఇన్సూరెన్స్కు దానికి ఇది లేకుండా నష్టం జరిగిన నెల రోజుల లోపల ఆ నష్టాన్ని ఇచ్చే పద్ధతిలో గతంలో జరిగేది. అది అందరికీ తెలిసినది. కానీ వాటి విలువ అప్పుడు తెలియలేదు. ఎందుకంటే గవర్నమెంటే ఇన్సూరెన్స్ కట్టి గవర్నమెంటే ఇస్తున్న పరిస్థితి. ఈరోజు ఇన్సూరెన్స్ అందరి దగ్గర కూడా రైతుల దగ్గర నుంచే కట్టించుకునే పరిస్థితి ఏర్పడింది. ఈరోజు మామిడి చూసినాము అంటే మామిడికి విపరీతమైన లాస్, ఆ పూత పూయేది కూడా పూత రాలిపోవడము ఇవన్నీ కూడా జరుగుతుంది. ముఖ్యంగా మా ముదుగుబ ప్రాంతం లాంటి ప్రాంతంలో మామిడి ఎక్కువగా ఉంటుంది. దానిలో కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా గతంలో నేను జిల్లేడుబండ అని ఒక వాటర్ స్కీమ్ కూడా తీసుకొని రావడం జరిగింది. ఆ వాటర్ స్కీమ్ ద్వారా దగ్గర దగ్గర 25,000 ఎకరాలకు ఆయకట్టు రావాలని, దాని తర్వాత అదందరికీ ఉపయోగపడే విధంగా వాటర్ టేబుల్ పెరుగుతుంది. 2.61 TMC దగ్గర దగ్గర 680 కోట్లు, దగ్గర 700 కోట్ల వరకు ఆ ప్రాజెక్టు. నాకు తెలిసి ఇప్పుడున్న కలెక్టరే అప్పుడు జాయింట్ కలెక్టర్గా ఉండి గవర్నమెంట్కి కూడా పంపించినారు. దగ్గర దగ్గర ఒక 100 crores కావాలి ల్యాండ్ అక్విజిషన్కి అని చెప్పేసి. సో దాని తర్వాత ఒక మంచి గిట్టుబాటు రేటు కావాలని అక్కడ రైతులు అడగడము, ఆ గిట్టుబాటు ఆ రేటు వచ్చే విధంగా ఏర్పాటు చేస్తామని కూడా చెప్పడం జరిగింది. దాని తర్వాత కూటమి వచ్చిన తర్వాత కూడా వీళ్ళు కూడా పోయి అక్కడ పోయి హామీ ఇవ్వడం జరిగింది, ఆ రేటు వచ్చే విధంగా చేస్తామని. కానీ ఎక్కడ పట్టించుకున్నారు? ఆ ల్యాండ్ అక్విజిషన్ డబ్బులన్నా రిలీజ్ చేయిస్తే నా వరకు నేను చేసేదంతా కూడా ఆ ఇబ్బందిగా ఉన్న పరిస్థితిలో ఒక ప్రాజెక్టు శాంక్షన్ చేసి దగ్గర 200-300 కోట్ల రూపాయలు ఖర్చు కూడా చేయించడం జరిగింది. నాకు తెలిసి కాంట్రాక్టర్ ఓ రూపాయి కూడా బిల్లు వచ్చినట్టేం తెలియదు. ల్యాండ్ అక్విజిషన్ వస్తే మిగతా కూడా ఆ ప్రాజెక్టు పూర్తి అయితే మా నియోజకవర్గంలో 25,000 ఎకరాలకు ఆయకట్టు రావడంతో పాటు ఆ చుట్టుపక్కలంతా కూడా వాటర్ టేబుల్ ఫిల్అప్ అవుతుంది, బోర్లన్నీ కూడా పెరుగుతాయి. కాబట్టి వీటన్నిటి మీద కూడా దృష్టి సాధించకుండా కేవలము ఆ పేపర్ల ప్రకటనకు దీనిలకు మాత్రమే పరిమితం అవుతున్నారు తప్ప గ్రౌండ్ లెవెల్లో ఉన్న ఇబ్బందుల గురించి పట్టించుకోకపోవడం నిజంగా దురదృష్టం. జిల్లా యంత్రాంగము అలాగే ఉంది, వాళ్ళు అలాగే పనిచేస్తున్నారు. కింద లెవెల్లో ఉన్న ఆర్డీఓలు వీళ్ళైతే ఆ మట్టిని అమ్ముకుంటా అంటే దానికి వచ్చే లెక్క మీద వీళ్ళు ఆశపడి అట్లే ఉన్నారు. ఎక్కడైనా రైతాంగం గురించి కూడా ఆలోచించలేని పరిస్థితిలో ఉన్న చాలా దురదృష్టకరమైనది. ఏనాటికైనా కూడా కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి రైతుల్ని ఆదుకోవాలి. ఇబ్బంది పడుతున్న వీళ్ళందరికీ కూడా అండగా ఉన్నాము అని చెప్పే బాధ్యత ఉంది. ఎందుకంటే చాలా హామీలు ఇవ్వడం జరిగింది. సరే, పథకాల గురించి అది మీరు ఎప్పుడు చేస్తారు ఏందనేది తర్వాత చూస్తాం. కానీ ప్రభుత్వానికి ఎవరు సలహాలు ఇస్తున్నారేమో తెలియదు, కానీ మా జిల్లాలో బేసిక్గా హంద్రీనీవా అనేది చాలా ఇంపార్టెంట్. చాలా చెరువులు నింపే కార్యక్రమం చేస్తారు. దాని ద్వారా ఆయకట్టు కూడా కొన్ని ప్రాంతాల్లో ఇవ్వడం జరుగుతుంది. కానీ ఎవరు ప్రభుత్వానికి సలహా ఇచ్చారో తెలియదు, కానీ ఈరోజు ఆ లైనింగ్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. బేసిక్గా ఆ కాలువ వెంబడి దగ్గర దగ్గర 150 కిలోమీటర్లకు పైగా మా జిల్లాలో ప్రయాణిస్తుంటే ఆ వాటర్ టేబుల్ పెరుగుతుంది. కరువు ప్రాంతంలో ఆ లైనింగ్ వేయడం వల్ల వాటర్ టేబుల్ తగ్గిపోతుంది. ఆ చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఇబ్బంది కలిగించే అంశం. ఏదో కుప్పానికి నీళ్లు తీసుకొని పోవాలనే ఒక అంశంతో ఇంతమంది రైతులకు ఇబ్బంది కలిగించేది నిజంగంటే చాలా బాధాకరమైనది. డెఫినెట్గా అది వాటి గురించి కూడా నాకు తెలిసి జిల్లాలో ఉన్న మంత్రులకు కానీ వీళ్ళకి కానీ జిల్లాకి ఏం కావాలి అనే దాని మీద ఇంకా ఇంతవరకు ఎక్కడ ఆలోచిస్తున్న పరిస్థితి లేదు. నాకు తెలిసి మిగతా అన్ని చోట్ల అంతా తీసపోయి అమరావతిలో పోస్తున్న పరిస్థితి కనపడతాను తప్ప జిల్లాని ఏం చేయాలి అని ఏ జిల్లాలకు సంబంధించిన మంత్రి కూడా ఆలోచిస్తున్నట్టు ఏం కనపడటం లేదు. ఆ విధంగా అయితే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతుంది. ఎందుకంటే లైనింగ్ ఏర్పడితే వాటర్ అంతా కూడా డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. ఎంత వాటర్ వస్తుంటుందో అంత వాటర్ టైల్ ఎండ్ వరకు వెళ్తారు. టైల్ ఎండ్ వరకు తీసుకుపోవడంలో మీరు సక్సెస్ కావచ్చేమో, కానీ డెఫినెట్గా కింద ఉన్న బోర్స్ అన్నీ కూడా డ్రై అయిపోతాయి. ఈ ప్రాంతంలో మళ్ళీ ఎడారికి ఇప్పుడిప్పుడే మారుతున్న పరిస్థితులు, మారుతున్న సమీకరణలు, రైతం కొద్దిగా ఊపిరి పీల్చుకుంటున్న సమయంలో ఇలాంటి చర్యల వల్ల నిజంగంటే ఇబ్బంది పడే పరిస్థితి ఇక్కడ అనంత రైతాంగం ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుతుంది. డెఫినెట్గా వీటి మీద కూడా జిల్లా యంత్రాంగం, అనంతపూర్ జిల్లా అంటే మేము ఉమ్మడి అనంతపూర్ జిల్లా కిందికే లెక్క తీసుకుంటాం కాబట్టి ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మంత్రులు ముగ్గురు మంత్రులు ఉన్నారు. వీళ్ళు ఖచ్చితంగా ఈ ప్రాంతం యొక్క ఆలోచన పరంగా ఈ ప్రాంతానికి ఏం కావాలి అనే దాని మీదే ఖచ్చితంగా ముందుకు వేస్తారని చెప్పేసి ఆ విధంగా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే మనం ఏది చేసినా కానీ మళ్ళీ భవిష్యత్తు మనల్ని ప్రశ్నించకూడదు. భవిష్యత్తు తరాలు వాళ్ళు అరే ఆ రోజు ఇలాంటి చర్యని అధికారంలో ఉండి కూడా వాళ్ళు ఏమీ చేయలేకపోయినారు అనే పద్ధతి ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు, ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాంతం మీద అభివృద్ధికి ఇక్కడ రైతాంగం మీద మంచి చేయాలనే ముందుకు పోవాలని చెప్పి ఈ దళారీ వ్యవస్థ నుంచి రైతుకు గిట్టుబాటు ధర అందే విధంగా చర్యలు తీసుకోవాలి.